హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చి బూందీ అండి. ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా ఈజీగా అయిపోతుంది. ఎప్పుడైనా మనం టెంపుల్స్కి ప్రసాదం లాగా తీసుకెళ్ళాలంటే ఇలా బూందీని ప్రిపేర్ చేసుకొని తీసుకెళ్ళొచ్చండి. అది కాక చాలా ఈజీగా చాలా త్వరగా కూడా చేసుకోవచ్చు, చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. ఇక ఆలస్యం చేయకుండా ప్రాసెస్ అయితే చూసేసేయండి. ఫస్ట్ ఈ బూందీ కోసం శనగపిండి తీసుకోవాలి. శనగపిండి ఇక్కడ నేను 1.5 గ్లాస్ తీసుకుంటున్నాను. మనం ఎంత క్వాంటిటీలో శనగపిండి తీసుకుంటామో సేమ్ క్వాంటిటీలో షుగర్ కూడా తీసుకోవాలి. చూసారు కదండి, నేనైతే 1.5 గ్లాస్ తీసుకున్నాను. ఫస్ట్ ఈ శనగపిండిని జల్లించుకోవాలండి. ఇలా చల్లించుకోవడం వల్ల పొడి ఏమన్నా గడ్డలు గడ్డలుగా ఉన్నా కానీ విడివిడిగా పొడి పొడిగా వస్తుందన్నమాట. చూసారు కదండి, ఈ విధంగా శనగపిండిని చల్లించేసుకోవాలి. ఇప్పుడు ఈ శనగపిండిలో కొంచెం సాల్ట్ వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు. ఒక చిటికెడంత వేసుకుంటే సరిపోతుంది. అలాగే కొంచెం వంట సోడా కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ నేను వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలండి. మరీ ఎక్కువ జారుగా ఉండకూడదు, అలా అని ఎక్కువ గట్టిగా కూడా ఉండకూడదండి. నేను వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని ఎంత క్వాంటిటీలో మనం శనగపిండి తీసుకున్నామో అంతే క్వాంటిటీలో చక్కెర వేసుకొని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకోవాలండి. ఇలా పాకం మరిగేటప్పుడే కొంచెం ఎలాచీని దంచి వేసుకోవాలండి. ఇప్పుడు పాకం రెడీ అయ్యే లోపల ఇంకొక స్టవ్ మీద బూందీ ప్రిపేర్ చేసుకోవడానికి బాండ్లు పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడెక్కించుకోవాలండి. ఆయిల్ బాగా వేడెక్కాలన్నమాట. ఇక్కడ చూసారు కదండి, పాకం అయితే రెడీ అయిపోవచ్చింది. కొంచెం తీగ పాకం లాగా వస్తే సరిపోతుంది, మరీ ఎక్కువ తీగ పాకం లాగా రాకూడదండి. కొంచెం తీగ పాకం లాగా వస్తే సరిపోతుందండి. ఇక్కడ నేను వేళ్ళతో చెక్ చేస్తున్నాను, మనకు తెలుస్తుందన్నమాట పాకం తీగ పాకం పడేటప్పుడు. రెండు వేళ్ళతో కానీ టచ్ చేస్తే కొంచెం తీగ పాకం లాగా వచ్చిందంటే పాకం రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు చూడండి, ఈ విధంగా బూందీ గరిటతో కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ, ఎక్కువ ఫ్రై అవ్వకూడదండి, పైన క్రిస్పీగా కొంచెం లోపల సాఫ్ట్గా ఉండేటట్టు లైట్గా కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. మరి కారపూసకి వేయించుకున్నట్టు వేయించుకోకూడదండి. మనము ఈ పూస చేసుకునేటప్పుడు పిండి కరెక్ట్గా కలుపుకోవాలండి. అది కాక ఆయిల్ కూడా బాగా వేడిగా ఉండాలన్నమాట, అప్పుడే పూస కరెక్ట్గా వస్తుంది. చూసారు కదండి, మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేసి డైరెక్ట్గా పాకంలో వేసేసుకోవడమేను. రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకున్నాం కాబట్టి పూస కూడా కరెక్ట్గా పాకానికి సరిపోయిందండి మనం తీసుకున్న పిండి.
లాస్ట్లో కొంచెం జీడిపప్పు అలాగే కొంచెం ఎండు ద్రాక్షని నెయ్యిలో ఫ్రై చేసేసుకొని వేసేసుకొని కొంచెం పైన నెయ్యి కూడా వేసానండి, టేస్ట్ బాగుంటుందని. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసామంటే ఆరిన తర్వాత అయితే పొడి పొడిగా చాలా బాగుంటుందండి. చూసారు కదా, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ రెసిపీ కనుక మీకు కూడా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ బూందీతో కొన్ని చిన్న చిన్న లడ్డూలు కూడా చేశాను. చూసారు కదండి, చాలా బాగుంది కదా. ఈ రెసిపీ మీకు కూడా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thanks అండి.